అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. సమగ్ర పోషక యాజమాన్యంలో భాగంగా అజోల్లా గురించి ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది నత్రజనిని స్థిరీకరించేటువంటి ఒక ఫెర్ను జాతి మొక్క. ఇది వరి పంటలో జీవన ఎరువుగా వాడడానికి అవకాశం ఉన్నటువంటి నత్రజని సంబంధిత జీవన ఎరువు. ముఖ్యంగా ఇది అతి సులభంగా దీన్ని మల్టిప్లికేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రైతులకు అతి తక్కువ ఖర్చుతో అతి సులభంగా వారి వరి పంటతో పాటుగా దీన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. దీన్ని కుండీల్లో పెంచుకోవచ్చు, లేదంటే ఏదైనా స్పెషల్గా బకెట్లలో పెంచుకోవచ్చు, లేదంటే స్టాండింగ్ క్రాప్ వరి పంటలో నీరు నిలబడి ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా ఈ అజోల్లాను వేసుకున్నట్టయితే అతి సులభంగా దాని యొక్క అభివృద్ధి చెందుతుంది. ఇది గాలిలోని నత్రజనిని మొక్కల స్వీకరించి మనకు నేలలో స్థిరీకరించడం జరుగుతుంది. అంటే గాలిలోని నత్రజనిని నేలలో స్థిరీకరించడం ద్వారా నత్రజని సంబంధిత ఎరువుల వాడకంపై కొంత భారం తగ్గే అవకాశం ఉంటుంది. ఇది నత్రజనితో పాటు సేంద్రియ కర్బన పదార్థాన్ని పెంచుతుంది. అంతేకాకుండా పొటాషియంను కూడా అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి పొటాషియం అందడం వల్ల మొక్కకు రోగనిరోధక శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. ఒక ఎకరాకు వరి పంటకు వంద నుంచి నూట యాభై కేజీల అజోల్లాను వాడినట్టయితే సుమారుగా మూడు టన్నుల పచ్చిరొట్ట, పన్నెండు కిలోల నత్రజని భూమికి అందే అవకాశం ఉంటుంది. దీన్ని డెవలప్ చేసే విధానం గమనించినట్టయితే వరి పంట నాటిన వారం రోజుల తర్వాత ఐదు నుంచి పది కిలోల జీవన ఎరువును ఒక ఎకరంలో వెదజల్లి పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు నీటిపైన బాగా పెరగనిచ్చినట్టయితే తర్వాత నీటిని అంతా కూడా బయటికి పారద్రోలి ఇది నిదానంగా కుళ్ళిపోయి పంటకు అజ నత్రజనిని అందించే అవకాశం ఉంటుంది. వీటిని చిన్న చిన్న తొట్టెల రూపంలో కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. వీటికి చిన్న చిన్న తొట్టెల్లో ఫ్రెష్ వాటర్ పోస్తూ రెండు మూడు రోజులకు ఆ వాటర్ను తొలగిస్తూ కొంత పశువుల పేడ నీటిలో కలిపి వీటికి వేసినట్టయితే తొందరగా ఇది మల్టిప్లికేషన్ అయ్యి ఈజీగా అతి సులభంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటిని బయటికి తీసి ఎండబెట్టి పశువుల ఆహారం, ముఖ్యంగా మనకు ఆవులు బర్రెలకు పాలిచ్చే పశువులకు ఇచ్చినట్టయితే వాటిలో వెన్న శాతం పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాల ఉత్పత్తిలో కూడా ఉపయోగపడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం వీటిని కోళ్ళ దానాగా కూడా వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి అజోల్లాను అతి సులభంగా అతి తక్కువ ఖర్చుతో రైతులు తయారు చేసుకున్నట్టయితే రైతులకు అటు పంటలో, ఇటు పశువులకు, ఇటు కోళ్ళకు కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వ్యవసాయ శాఖ ద్వారా ఏర్పాటు చేసినటువంటి వాట్సాప్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.